ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
నా పేరు రాజు అండి. మాది వరంగల్. వరంగల్ నుంచి వచ్చాను. నేను మొదటిసారిగా ఇక్కడికి 2022లో చాలా కష్టాలలో ఉన్నప్పుడు వచ్చాను. అనుకోకుండా ఈ దేవుని దగ్గరికి వచ్చాను నేను. నేను మా మిసెస్ మొదటిసారిగా ఇక్కడికి వచ్చాము 2022లో. అప్పటి నుంచి 2022 నుంచి దాదాపుగా ఇప్పటి వరకు నేను ఒక 20 సార్లు వచ్చానండి. ఇక్కడ దర్శనం కోసము, గురువు గారి దర్శనం కోసము, కాలభైరవుని దర్శనం కోసము దాదాపుగా నేను 3 సార్లు కాలభైరవ దీక్ష కూడా తీసుకున్నాను. ప్రతి సంవత్సరము కాలభైరవ దీక్ష తీసుకుంటాను. ఇప్పటికీ 2022 నుంచి ఇప్పటి వరకు నేను దాదాపుగా 20 సార్లు కాలభైరవ టెంపుల్కి వచ్చాను.
20 సార్లు, 20 సంవత్సరాల నుంచి వచ్చారు ఇక్కడికి, 20 సార్లు దర్శించుకున్నారు.
లేదు.
ఓకే సార్, మరి స్వామీజీని కలిసారా మీరు?
వచ్చినప్పుడల్లా గురువు గారిని తప్పకుండా కలుస్తాను. గురువుగారు కూడా చాలా ఓపికతోని ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా, ఏదైనా ఉన్నా కూడా గురువుగారు ఇది పరిస్థితి, మా ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది, లేకపోతే నా పరిస్థితి ఇలా ఉన్నా కూడా దానికి ఒక మంత్రబలం కానీ ఏదో ఒక విధంగా కానీ గురువుగారు చాలా అదిగా ఉన్నారు. మాకు ఇక్కడికి నేను వచ్చిన తర్వాత అసలు నేను రియల్ ఎస్టేట్ చేస్తానండి. నేను 2022లో వచ్చినప్పుడు ఒక కంపెనీలో నేను ఒక మార్కెటింగ్ పర్సన్గా నేను వచ్చాను. నేను ఒక 1 ఇయర్ బ్యాక్ మళ్ళీ ఒక కంపెనీ, సొంతంగా ఒక కంపెనీ పెట్టుకున్నానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు నా దగ్గర ఒక 50 మంది టీం కూడా నా దగ్గర వర్క్ చేస్తున్నారు. మొన్ననే ఒక 9 ఎకరాల 20 గుంటలు ఒక ల్యాండ్ తీసుకున్నానండి నేను యాదగిరిగుట్ట దగ్గర. ఆ బ్రోచర్ కూడా ఫస్ట్ స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారి దగ్గర పెట్టి ఇక్కడ వారాహి అమ్మవారి వారి దీక్షలు తీసుకొని స్వామివారి దగ్గర దీక్ష మన స్వామివారి దగ్గర ఆశీస్సులు తీసుకొని నేను వెంచర్ లాంచ్ చేశానండి. దాదాపుగా 2 మంత్స్లోనే నాకు ఒక 20 ప్లాట్లు పోయినాయండి. మొత్తం 115 ప్లాట్లు.
అంటే సార్ ఇప్పుడు ఏమంటారు, వరాహి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత కాలభైరవ స్వామిని దర్శనం చేసుకోవాలా?
అలా ఏం లేదండి. ఫస్ట్ కాలభైరవ టెంపులే ఉండే, తర్వాత గురువుగారు అమ్మవారిని ప్రతిష్టాపన చేసిండు. అలా అండి. ఫస్ట్
మరి ఇప్పుడు స్వామీజీని కలిసి మాట్లాడిన రోజుల్లో కూడా మీకు ఏదైనా అంటే ఇలా ఉంది నా సిచ్యువేషన్, ఇలా మారింది స్వామీజీ వల్లే అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. 2022లో నేను వచ్చినప్పుడు చాలా ఆర్థిక ఇబ్బందులలో వచ్చినామండి. అప్పటి నుంచి స్వామివారి దగ్గరికి నాకు వచ్చిన తర్వాత కొంచెము నాకు బాగా అనిపించింది. తర్వాత ఒక 1 మంత్కే అప్పుడు కాలభైరవ దీక్షలు స్టార్ట్ అయినాయి. ఫస్ట్ టైం నేను 11 డేస్ దీక్ష తీసుకున్నానండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 22 రోజుల మాల తీసుకున్నానండి. తర్వాత ఈ థర్డ్ ఇయర్ అంటే మొన్ననే నేను 41 దీక్ష తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే అనుకోని కారణాల వల్ల 22లో దీక్ష అయిపోయిన తర్వాత మా పెద్దనాన్న చనిపోయాడు. మా పెద్దనాన్న చనిపోవడం వల్ల మళ్ళీ గురువుగారి దగ్గరికి రాలేకపోయాను నేను.
అక్కడ ఊళ్ళోనే నేను మళ్ళీ విరమణ చేసుకున్నానండి. కాకపోతే ఏంటంటే ఇవాళ 41 డేస్ నాకు మళ్ళీ లేకున్నా కూడా ఇవాళ కాలభైరవ జయంతి కాబట్టి గురువుగారి ఆశీస్సులు తీసుకున్నామని వచ్చానండి. ఇంకొకటి
తప్పకుండా మీకు మంచి జరగాలని, ఆ స్వామివారి చల్లని చూపు మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you అండి. ఇంకొకటి ఏంటంటే మేడం, ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా అందరూ, నేను అంతకుముందు ఎక్కువ నేను టెంపుల్స్ కానీ అట్లా వెళ్ళకపోయేటివాడిని. ఇక్కడికి వచ్చిన తర్వాత 200% నాకు మంచి జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ప్రతి నెల అరుణాచలం వెళ్తున్నాను. ఇప్పుడు అరుణాచలం కూడా 17, 16 సార్లు గిరి ప్రదక్షిణ చేశానండి. 2024 జనవరి 1వ తారీఖు నుంచి నేను ఫస్ట్ అరుణాచలం దర్శనం చేసుకున్నాను. ఇప్పటి వరకు 16 సార్లు గిరి ప్రదక్షిణ చేశానండి. ప్లస్ నాకు ఒక మార్కెటింగ్ పర్సన్ నుంచి ఇవాళ ఒక కంపెనీ పెట్టుకున్న ఫస్ట్ బ్రోచర్ కూడా గురువుగారి దగ్గరకు వచ్చి నేను గురువుగారి చేతుల మీదకి వెళ్ళి లాంచ్ చేసుకొని ఇప్పుడు సంతోషంగా ఉన్నానండి. నాతో పాటుగా ఒక 50 మంది కుటుంబాలు మా కంపెనీ మీద ఆధారపడి ఉన్నాయండి. ఇప్పుడు నాతో పాటుగా మా టీం కూడా వచ్చారండి. నేను ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఒక ఐదుగురినో ఆరుగురినో కొత్త వ్యక్తులను తీసుకొచ్చి ఖచ్చితంగా గురువుగారి ఆశీస్సులు తీసుకొని వెళ్తామండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిన క్షేత్రం ఇది. ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. ఇక్కడ ఎటువంటి మళ్ళీ అంటే కొన్ని టెంపుల్స్లలో ఎట్లా అంటే వేరే వ్యాపారాలు అట్లా ఉంటాయి. కానీ గురువుగారి దగ్గర అసలు ఎటువంటిది లేదు. అసలు చాలా బాగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి.
Thank you sir, thank you so much.